వర్గంలో నేరళ్లకు సంబంధించిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఒకవైపు దొర దోపిడీకి బహుజన బ్రతుకులకు మధ్య జరుగుతున్న పోరాటాన్ని బండి సంజయ్ గారు హక్కున చేర్చుకొని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నేరళ్ళ దళితులను ఒక్కొక్కరిని థర్డ్ డిగ్రీలు ప్రయోగించి వారిని కనీసం కనిపిస్తే కూడా వాళ్ళని ఎక్కడ చంపేస్తారని చెప్పి వారిని హక్కున చేర్చుకొని వారికి ట్రీట్మెంట్ ఇప్పించి వారికి న్యాయపరమైన సలహాలు ఇచ్చుకుంటూ ఆ రోజు జరిగిన సంఘటనను పరామర్శించడానికి పోతే కూడా సంజయ్ గారి కూడా మీద కేసులై నాంపల్లి కోర్టుకు నలభై సార్లు తిరిగినారు. ఈరోజు నేను నేరల బాధితుల పక్షాన అడుగుతా ఉన్నానని చెప్పి కోల హరీష్ అనే వ్యక్తి, కోల హరీష్ నువ్వు నేరల బాధితుని అయితే సరే, ఎనిమిది సంవత్సరాల నుంచి నేరల బాధితులు అని చెప్పుకుంటున్న నువ్వు ఆ రోజు ఎట్లా ఉన్నావు, ఆ రోజు నీ పరిస్థితి ఎట్లా ఉంది, ఈ రోజు కూడా నీ పక్కన ఉన్న వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది, మరి ఎనిమిది సంవత్సరాలలో నీ యొక్క బ్రతుకుదెరువు ఎట్లా మారింది, నీ ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉన్నది, మరి నువ్వు ఇంకెంతమందిని బ్లాక్మెయిల్ చేస్తావు? నిజంగా ఈరోజు ఎస్సీ కమిషన్ ఆల్రెడీ చెప్పింది స్పష్టంగా, నేరల బాధితులకు న్యాయం చేయాలి, అదేవిధంగా ప్రభుత్వం ఆ బాధితుల బాధ్యులపైన చర్యలు తీసుకోమని చెప్పింది. ఇంకేం చేస్తారు? ఎస్సీ కమిషన్కి సంబంధం, బండి సంజయ్ గారికి ఎస్సీ కమిషన్కి సంబంధం ఏంటి? బండి సంజయ్ గారు ఏమన్నంటే ఎస్సీ కమిషన్ గురించి మాట్లాడుతూ ఉన్నావు, బండి సంజయ్ గారికి ఎస్సీ కమిషన్కి సంబంధం ఏంటి? నీ పక్షాన కొట్లాడడానికి అడ్వకేట్ను పెట్టుకుంటే నా అడ్వకేట్నే పెట్టుకుంటానని చెప్పి సంజయ్ గారు ఏర్పాటు చేసిన అడ్వకేట్ను వద్దని ఒక అడ్వకేట్కు కేసు నప్పచెప్పి ఆ అడ్వకేట్ నుంచి మరో అడ్వకేట్ను మార్చుకొని ఇట్లా నీ కేసు సంగతి నీ అడ్వకేట్ల సంగతి నీకే తెలియాలి, సంజయ్ గారికి ఏం సంబంధం? ఈరోజు ఎంపీ ఎలక్షన్లు మొన్న మొన్న జరిగిన ఎంపీ ఎలక్షన్లలో పొన్నం ప్రభాకర్ గారు నన్ను నామినేషన్ వేయమన్నారని చెప్పి సంజయ్ అన్న గారి దగ్గరికి పోయి ఐదు లక్షల రూపాయలు నువ్వు తీసుకున్నది నిజమా కాదా? నువ్వు బహిరంగ చర్చ అని మాట్లాడుతున్నావు కదా హరీష్. రేపు రా మన రాజన్న సన్నిధిలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నీ భార్య బిడ్డల మీద నువ్వు ఒట్టేసుకొని నువ్వు చర్చకు సిద్ధమా, ఐదు లక్షల రూపాయలు నువ్వు తీసుకోనని చెప్పి అడుగుతా ఉన్నావు. ఈరోజు దళిత సమాజం సిగ్గుపడుతుంది నీ బ్లాక్మెయిల్ కథలు, నీ ఈ నీ లెక్కలు చూస్తూ ఉంటే. ఈరోజు ఇంకో పది మందికి ఎవరైనా సాయం చేద్దామంటే కూడా చేయలేని పరిస్థితి. మొన్నటికి మొన్న ఎస్సీ కమిషన్ వచ్చిన వాళ్ళు కూడా ఏం చెప్పారు, మొన్న వచ్చిన ఎస్సీ కమిషన్ మెంబర్ కూడా నేరాల బాధితులకు న్యాయం చేయండి, బాధితులను బాధ్యులను శిక్షించండి అని చెప్పి ప్రభుత్వాన్ని వినియోగించుకుంటే కలెక్టర్ గారు కలవమంటే నువ్వు పోయి కలవలేవు. ఆపే నీకు డబ్బులు బాగానే ఉండొచ్చు, నీ పక్కనున్న బాధితులు పోతే వాళ్ళకన్నా న్యాయం జరుగుతుంది కదా. ఎందుకంటే నీ కొంటమ్మ కోరికలు, నీకు యాభై లక్షల రూపాయలు కావాలి, నీకు గవర్నమెంట్ జాబ్ కావాలి సరిపోనట్టు, నీ కొంటమ్మ కోరికలు ప్రభుత్వం తీర్చదు కాబట్టే అవి నెరవేర్తలేవు. కనీసం నీ పక్కన ఉన్న ఆ బాధితులకన్నా న్యాయం జరుగుతుంది ఎంతో కొంత. ఆ దిశగా నన్ను నువ్వు ప్రయత్నించి ఇప్పటి